స్పందిస్తాడు అనేది మనం ఎప్పటి నుంచో మనకు తెలిసింది, మనం ఎప్పుడు అంటానే ఉంటాం. కానీ వీళ్ళు ఏనా ఏనాడు అనలేదు. వీళ్ళు వీళ్ళు వేరే రకంగా మాట్లాడేవాళ్ళు కదా. ఇప్పుడు ఏంటో మరి ఎక్కడ లేని యాంగిల్స్ కనపడుతున్నాయి. ఏంటి యాంగిల్స్ ఎందుకు చూపిస్తున్నారు ఆయనకి?
సార్ నమస్కారం సార్, వినిపిస్తుందా సార్?
నమస్కారం. వినపడుతుంది, చెప్పండి.
నేను విజయసాయి రెడ్డి గారిని మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చేసుకుందాం అనుకుంటున్నాం రాష్ట్రానికి.
నువ్వు
ఎందుకంటే ఆయన భజన చూస్తామంటే అభిమానుల సంఘాలు కూడా చేరేము ఆ విధంగా భజన. విజయసాయి రెడ్డి గారు మాట్లాడేటప్పుడు ట్విట్లో ఈరోజు మధ్యాహ్నం చూశాను, డెబ్బై ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అన్నారు. ఓకే, ఆయన డెబ్బై ఐదు, ఈయనకి ఎంత సార్? ముప్పై ఐదు ముప్పై ఆరు ఉందా? ఆయన కన్నా తల్లిదండ్రులు రాలి, ఈయన మొత్తం ఉన్న తల్లిదండ్రులు ఆ కోతి గడ్డం పెట్టుకుని ఆయన ఎలా ఉంటారు అందరికి.
టీనేజ్ టీనేజ్ కుర్రోడు,
అవును సార్, టీనేజ్ కుర్రాడు కాబట్టి సార్ మొన్న ప్రేమ వ్యవహారం బయటపడింది అందరికీ, దేశమంతా ఉలికి పడింది కదా సార్ ఒక ఆరు నెలల ముందే. టీనేజ్ కుర్రాడు విజయసాయి రెడ్డి యూత్ ఆ కాబట్టే కదా ఆయన మొన్న మనం చూసిటాం ఒక అలిగేషన్ ఇష్యూ కూడా జరిగి బయటకు వచ్చి చూశారని కూడా సొంత వాళ్ళ హస్బెండ్ కూడా బయటకు వచ్చి ఇష్యూస్ చేయడము బాగా సంచలనం అయింది. నేను చెప్పింది ఏమంటే సార్, విజయసాయి రెడ్డికి అయితే మీరు చెప్పినట్టు అన్ని యాంగిల్లో కనబడుతున్నాం మేమైతే. వైసీపీ వాళ్ళకి అన్ని యాంగిల్లో మేము ఇస్తున్న, మేమైతే ఒక యాంగిల్లో ఉన్నాము, వాళ్ళకి అన్ని యాంగిల్లో కనిపిస్తా ఉంది. మేము ఇస్తున్న ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియా వేదికగా మమ్మల్ని టీడీపీ వాళ్ళు విమర్శించారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటా అంటే వాళ్ళకి రాత్రులు పగలు అన్ని యాంగిల్స్ కనిపిస్తా ఉందేమో అనుకుంటున్నాను సార్. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, విజయసాయి రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తిని వ్యక్తిగతంగా గతంలో ఎన్నిసార్లు మాట్లాడాడో మనం అందరూ చూసినాం. మీ దగ్గర ఉంటే కొన్ని ప్లే చేసి కూడా చూపించచ్చు సార్, ఉంటే అవకాశం ఉంటే ప్లే చేసి చూపించచ్చు. పవన్ కళ్యాణ్ కానీ ఇదే విజయసాయి రెడ్డి ఎన్ని మాటలు మాట్లాడాడో అలాంటి వ్యక్తి ఈ రోజు ఇది విజయసాయి రెడ్డి మాట్లాడా, వాళ్ళ గురువు గారు, వాళ్ళ గాడ్ ఫాదర్, వాళ్ళ బాస్ ఏమని మాట్లాడిస్తున్నాడో అనుమానంగా ఉంది. ఎందుకంటే తాత విజయసాయి తాత అంటాం మేమందరం గతంలో ఎన్నోసార్లు చూస్తుంటాం. విజయసాయి తాతని నెక్స్ట్ మనమే ఏమో ఇప్పటికే అందరు ఎత్తుకొని లోపలేశారు అవినీతి పరుల కేసులు కానీ సోషల్ మీడియా కానీ, నెక్స్ట్ నువ్వు నీ తర్వాత నేనేమో మనం కాకాపడదాం పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆలోచనతో ముందు నువ్వు ఇల్లు, తర్వాత నేను భజన చేస్తానని చెప్పి ఆలోచనతో పంపించాడేమో అని చెప్పి అనుమానం అయితే మొత్తం జనసేన వర్గాల్లో జనసేన సోషల్ మీడియాతో వైరల్ అవుతుంది సార్. విజయసాయి మాటలకు అర్థం ఏమిటి? జనసేనలో చేరబోతున్నాడా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని కాకాపడుతున్నాడా, లేకపోతే టీడీపీకి జనసేన మధ్య చిచ్చు పెట్టి టీడీపీ వాళ్ళని రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తున్నాడు, జనసేనలో పవన్ కళ్యాణ్ గారిని వేరే దుష్ప్రచారం చేస్తున్నాడేమో రకరకాలుగా సోషల్ మీడియాలో ఉన్నాయి. నేను చెప్పేది ఒకటే సార్, మాకున్న సమాచారం అయితే విజయసాయి రెడ్డి నెక్స్ట్ టార్గెట్ అవబోతున్నాడేమో, ఆయన సమాచారం ఉందేమో, లేకపోతే వాళ్ళ గురువు గారు గాడ్ ఫాదర్ కి
ఆయన టార్గెట్ అవుతాడేమని మీకెందుకు భయం?
మీరు ఫీల్ అయిపోమాకండి.
మాకు భయం కాదు సార్, ఆయనకు భయం, ఆయన భయం, ఆయనకు భయపడే ఆయన అంటున్నాడు, కంగారు పడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారిని, నా నా వైపు చూడండి కొంచెం అనేసి, నా వైపు చూడండి అని చెప్తున్నాడు. ఎందుకంటే మనం చూసుంటాం అనేక కేసులు, నలభై నలభై ఐదు కేసులకు పైగా నిందితుడైన జైళ్ళల్లో జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న ఆయన ఆయన ఉన్న రోజు ఈయన ఉన్నాడు పద్దెనిమిది నెలలు ఇరవై నెలల్లో. కాబట్టి ఇలాంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు